Adoni municipality, Adoni పట్టణము అభివృద్ధి చెందాలని చెప్పి ఒక మంచి కాంప్లెక్స్ బస్టాండ్ ఏరియాలో కొన్ని సందర్భంలో ఇది వేస్ట్ అయిపోయిందని చెప్పి రెండు సంవత్సరంలో కింద ఉన్నటువంటి కమిషనర్ రాఘవేంద్ర రెడ్డి గారు ఒక మంచి ఐడియాతో పట్టణంలో సెంట్రల్లో ఒక మంచి కాంప్లెక్స్ కట్టాలని చెప్పి ఐడియాతో ప్రతి ఒక్క దగ్గర టెండర్ పిలవడం జరిగింది. ఆ రోజు చిన్న చిన్న వాళ్ళు అంటే బీడీ బంక్ వాళ్ళు, ఫ్రూట్స్ అమ్మేవాళ్ళు, ఫ్లవర్స్ అమ్మేవాళ్ళు, చిన్న చిన్న వాళ్ళు ఐదు లక్షలకు పది లక్షలకు లాస్ట్కు అరవై మూడు వరకు అరవై మూడు లక్షల వరకు డిపాజిట్ చేయడం జరిగింది. అంటే వన్ ఫోర్త్. ఈరోజు దాదాపు రెండు సంవత్సరాలు అయిపోయింది. వాళ్ళు ఎక్కడో వడ్డీకి తెచ్చే ఏదో తెచ్చి అప్పులు చేసో ఒక మున్సిపాలిటీ కట్టడం జరిగింది. నేను ఒకటే మున్సిపాలిటీకి డిమాండ్ చేస్తున్నా, ఇరవై రోజుల కింద ఇదే ఇష్యూ పైన మున్సిపల్ కమిషనర్ గారిని, ఇంజనీర్ గారిని చెప్పడం జరిగింది. ఎందుకు ఇది కొన్ని నలభై ఐదు రోజులు యాభై రోజుల నుంచి స్టాప్ చేసిన వర్క్ అని అడిగితే తొందరగా స్టార్ట్ చేస్తామని చెప్పినారు. నేను ఒకటే మున్సిపాలిటీ వాళ్ళని డిమాండ్ చేస్తున్నా, కాంట్రాక్టర్ ఎవరైతే మనకు సంబంధం లేదు, ఆయన డే అండ్ నైట్ పనిచేసి చాలా స్పీడ్గా వానాకాలం వస్తుందని చెప్పి డే అండ్ నైట్ చేసి స్టాప్ చేశారు సిక్స్టీ డేస్ నుంచి. ఈరోజు పట్టణంలో ఉన్నటువంటి ప్రజలైతేనేమి వాళ్ళు దాదాపు అరవై ఐదు డెబ్బై మంది కట్టినటువంటి కస్టమర్స్ అయితేనేమి చాలా బాధపడుతున్నారు ఈరోజు. ఎందుకంటే వాళ్ళు ఎక్కడి నుంచో తెచ్చి మున్సిపాలిటీ కట్టినారు. మున్సిపాలిటీ కట్టిన తర్వాత మున్సిపాలిటీ వాళ్ళు రెండు సంవత్సరాలు కంప్లీట్ చేస్తే ఎంత వాళ్ళకు ఉపయోగం పడుతుంది మీరే ఆలోచించేయండి. ఇది ఎందుకు స్టాప్ చేసినారు, ఎందుకు లేదు? ఈ రోజు చూడండి, అదే ఉదాహరణకు గుజరాత్, మహారాష్ట్ర, హిమాచల్ ప్రదేశ్, మన ఆంధ్రప్రదేశ్ ఉన్నటువంటి వెస్ట్ గోదావరి, ఈస్ట్ గోదావరిలో ఉన్నటువంటి వాన వస్తే ఈ పరిస్థితి ఏమైతుందో మీరే ఆలోచించేయండి. చూడండి, ఎక్కడ స్టీల్ అక్కడే పడినాయి, ఎక్కడ వాటర్ వాటర్ స్టోరేజ్ అయిపోయింది. ఇంకా మన ఆదోని పట్టణానికి వాన నీరు సరిపోయింది. నేను ఒకటే డిమాండ్ చేస్తున్నా, వారంలో ఇది స్టార్ట్ చేసి ఎవరికి వాళ్ళకు ఎవరు కట్టినటువంటి చిన్న చిన్న వాళ్ళకంతా హ్యాండ్ ఓవర్ చేస్తే మీకు రెండు చేతులు ఇచ్చి ధన్యవాదాలు తెలుపుతున్నాను కమిషనర్ గారికి, ఇంజనీర్ గారికి. మీ ఎందుకు స్టాప్ చేసినా అర్థం కావడం లేదు. కాంట్రాక్టర్ అడిగితే లేదు అని అంటున్నారు, మున్సిపల్ ఇంజనీర్ చెప్తే తప్పకుండా చేస్తామంటున్నారు. ఎందుకంటే ఈ వారంలో కంప్లీట్ చేసి స్టార్ట్ చేసి ఎంత తొందరగా అయితే అంత తొందరగా కాంప్లెక్స్ కట్టి ఎవరు హ్యాండ్ ఓవర్ ఎవరు కట్టింటారు, టెండర్ వేసి ఉంటారు, వాళ్ళకు హ్యాండ్ ఓవర్ చేస్తే బాగుంటుందని చెప్పి నా రిక్వెస్ట్, డిమాండ్. ఇంకొకటి చెప్తున్నా, ఈరోజు ఆదోనిలో ఎక్కడ లేనటువంటి షాపింగ్ కాంప్లెక్స్ కడితే మనకు ఉండేది ఒక రోడ్డు, ఆ రోడ్డు ఎంత బ్యూటిఫుల్ కనపడుతుంది అంటే అంత బ్యూటిఫుల్ కనపడుతుంది. మున్సిపాలిటీ కమిషనర్ గారు దీన్ని దృష్టిలో పెట్టుకోండి. ఇక్కడ చూడండి, ఆటోలు స్టాండ్ అయిపోయింది. అయిన తర్వాత ఇష్టం వచ్చినంత యూరినల్స్ చేస్తారు, లెట్రిన్స్ చేస్తారు, అంత గబ్బులు గబ్బులేసిపోయింది ఇది.
ఇక్కడ ఉన్నటువంటి ఫ్లవర్స్ చేసేవాళ్ళైతే మీ ఫ్రూట్ అమ్మేవాళ్ళైతే ఎంత బాధ, ఎంత స్మెల్ అంటే అంత స్మెల్. ఇలాంటివి మీరు దృష్టిలో పెట్టుకుని ఆదోని పట్టణాన్ని పట్టణాన్ని ఇలాంటి కాంప్లెక్స్ కట్టాలని చెప్పి మా డిమాండ్, మా కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి మీకు రిక్వెస్ట్ చేస్తున్నా, డిమాండ్ చేస్తున్నా. ఇది ఎంత తొందర అయితే అంత తొందర మీరు కంప్లీట్ చేసి ఎవరు టెండర్ వేసి ఉంటారు చిన్న చిన్న వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయాలని చెప్పి నా విజ్ఞప్తి. అలాగే సబ్ కలెక్టర్ గారు కూడా ఏ ఈ రోజు రేపు సబ్ కలెక్టర్ గారు కూడా ఒక మెమరాండం ఇవ్వడం జరుగుతుంది. సబ్ కలెక్టర్ గారు కూడా యువకులు ఐఏఎస్ అయినా తప్పకుండా అలాంటివి చేస్తారని చెప్పి మా డిమాండ్, మా రిక్వెస్ట్. నా పేరు Desetti Prakash, ex A P M C chairman, Andhra Pradesh Congress party O B C coordinator, Adoni. इधर कच्चा पैसे कर तो दो लाख बना तो पांच लाख बना, ये पांच लाख इधर चलाया पांच वही बोले।
किलो सर, पैसे के पैसे खराब हो रहे तो इसके लिए करने का ऐसे गाड़ी लगा दिए,
हाँ क्या पूछने वाले पैसे भाई तो इतना भी गलत कर को पूछने वाले दिल्ली में था। हाँ नहीं तो वो भी नहीं रखते थे वो दिन दिल्ली में से फोन कर को कमिश्नर को स्टॉप कर को आपको ये कराया।
रखना पड़ता रखा को पैसे मंडे हाँ सर, हाँ सर, जल्दी कर को जल्दी कर को दिए तो क्या तो काम कर लेने आता तो हमें बोलते।
हाँ करेक्ट सर, करेक्ट। हाँ दो साल हो गए सर। हाँ दो साल हो गए, दो साल पैसे भरना क्या रखना देता तुम्हें
नहीं, जल्दी बोल गए तो बोले।
तुम्हें तो मुझे बताया नहीं ना, मैं छोड़ने वाला बोल को।
ఆర్కే డెంటల్ క్లినిక్ గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.
Padmagiri events. మీ ఇంట్లో ఏదైనా శుభకార్యం ఉందా? అయితే మేము తక్కువ ఖర్చుతో మీ యొక్క శుభకార్యం జీవితంలో ఎల్లప్పుడూ గుర్తుండిపోయేలా తీర్చిదిద్దుతాం. మా ప్రత్యేకత పెళ్లి పందిరి, హల్దీ, మెహందీ కార్యక్రమం, stage decoration, photography, videography, D J sound system, orchestra, dandiya girls, వధూవరులకు welcome రథమ్స్, పల్లకీలు మరియు రుచికరమైన వెజ్ అండ్ నాన్ వెజ్ వంటలు కూడా చేయబడును. Catering service, boys, girls, ice creams, paan, fruit salad, welcome drinks మరెన్నో లభించును. మేము అన్ని రకాల సందర్భాలలో టీమ్తో ఈవెంట్ మేనేజ్మెంట్ సేవలను అందిస్తాం. మరిన్ని శుభకార్యాలకు మమ్మల్ని సంప్రదించండి. Proprietor K Uday Kiran, cell number nine one eight two zero seven nine seven six zero.